Welcome to Sri News Ongole. ఈరోజు సింగరాయకొండలో కూటమి ప్రభుత్వం జిల్లా నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ తిరంగ యాత్రని సింగరాయకొండలో నిర్వహించారు. ఈ కార్యక్రమం భారీగా సక్సెస్ అయ్యింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు శకం శ్రీనివాసరావు, వ్యవస్థాపక పంచాయతీరాజ్ అధ్యక్షులు వీరభద్రాచారి, బాలకోటయ్య, డాక్టర్ మధుర శ్రీ కవి, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
దాడి చేసి వాళ్ళ జరిగింది. ఈ సందర్భంగా మన యొక్క సైనికుల్ని, వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు మెచ్చుకుంటూ, అలానే మన భారతదేశ యొక్క కీర్తి కొనసాగేలాగా మనం అందరం కూడా ఈ యొక్క తిరంగ యాత్ర జరుపుకుంటూ ఉన్నాము.
అల్లరి రాములు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని, ఆ ఆపరేషన్ సింధూర్ వన్ టూ అని పేరు నామకరణం చేసి మనం విజయం సాధించడం జరిగింది. కాబట్టి భారత కులాలకి మతాలకు అతీతంగా జరిగినట్టు ఈ దాడులకి మనం మనం సైన్యాన్ని గొప్పగా చెప్పుకుంటూ కీర్తిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
అది మనోజ్ కుమార్ మాట్లాడు సార్, మాట్లాడండి సార్.